Kadapa నగరం రాష్ట్రంలోనే ఒక ప్రధాన నగరం.
Ano
ఈ నగరాన్ని రెండుగా చీలుస్తూ బుగ్గవంక ఒక వంక పోతా ఉంది. ఈ వంక దాదాపు 50 సంవత్సరాలైందో 60 సంవత్సరాలైందో ఈ వంకను ఎప్పుడు కూడా డీగ్రేడేషన్ చేయాలని కానీ జంగిల్ క్లియర్ చేయాలని కానీ ఎప్పుడు కూడా ఎవరికి ఆలోచన రాలే. ఈరోజు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత దీనివల్ల ఈ కంప చెట్లు, గడ్డి, గోధం, రెండోది బిల్డింగ్లో చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న డెబ్రీస్ అన్నీ కూడా దీంట్లో వేయడం వల్ల ఈ వంక పూర్తిగా కలుషితం అయిపోయి ఈ పరివాహక ప్రాంతంలో ఉన్న నివాస యోగ్యమైన ఇళ్ళకన్నిటికీ కూడా ప్రధానంగా ఆరోగ్య సమస్యలు తలెత్తుతూ ఉన్నాయి.
बनाते हैं।
భయంకరమైన దోమలు, ఈ వ్యాధులతో చాలామంది పేద ప్రజలందరూ కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. దీన్ని ఒక్కసారి క్లీన్ చేసి పూర్తిగా ప్రక్షాళన చేసి ఒక రీగ్రేడేషన్ చేసి జంగిల్ క్లియర్ చేయాలని చెప్పి ఈ ప్రభుత్వం ఆలోచనకు వచ్చింది. దానికి ఎమ్మెల్యే గారు, కలెక్టర్ గారిని అడిగి ఒక ప్రత్యేక నిధులు తీసుకొని వచ్చి ఈ కార్యక్రమాన్ని అంతా ఈరోజు ప్రారంభించాం. పూర్తిగా 4.6 కిలోమీటర్ల లెంగ్త్ ఉంది వాగు. Kadapa నగరాన్ని మధ్యలో చీలుస్తా దీన్నంతా కూడా జంగిల్ క్లియర్ చేసి రేపు ఎప్పుడు బుగ్గవంకల వరద వచ్చినా కూడా నీళ్లు సాఫీగా పోయే విధంగా, పెన్నాలో కలిసే విధంగా సిల్ట్ అంతా రిమూవల్ చేసి డెబ్రీస్ అంతా క్లియర్ చేసి, అదేవిధంగా రెండు వైపులా ఉన్న వాల్, ప్రొటెక్షన్ వాల్ కూడా ఒక ఫెన్సింగ్ వేసి ప్రజలందరూ కూడా డెబ్రీస్ దీంట్లో వేయకుండా ఒక ప్రొటెక్షన్ ఇచ్చి, అదేవిధంగా ఈ వంక ఏదైతే చాలా సంవత్సరాల నుంచి పెండింగ్ ఉందో పనులు, ప్రొటెక్షన్ వాళ్ళకు అటువైపు ఇటువైపు కూడా రోడ్ల నిర్మాణాన్ని కూడా ప్రారంభించాం. పెండింగ్ పనులన్నీ కూడా.